జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Navata Tv ప్రేక్షకులకు స్వాగతం. వందే మాతరం, జై భారత్. ఈరోజు తెలంగాణ అంతా కూడా పండగ వాతావరణం నెలకొన్నది నిన్నటి నుంచి. ఏందయ్యా అంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఒక సంవత్సరము సంబరాలు జరుపుకున్నది. ఈ సంబరాల లోపల మన తెలంగాణ ప్రతిబింబమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒక తులి దిశకు తీసుకొని వచ్చేసి ఒక రూపుదిద్దుకున్నటువంటి విగ్రహము తయారు చేసిరు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ యొక్క కా తెలుగు తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిన్న మన డిసెంబర్ తొమ్మిదవ తారీఖు మన తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. సచివాలయం దగ్గర డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ముందల. దాని మీద నిన్న జరిగినటువంటి సభ లోపల రేవంత్ రెడ్డి ప్రముఖులు అందరూ కలిపి ఒక తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క తెలంగాణ చెప్పుకుంటూ అతను ఏం చెప్పాడంటే, ఈ యొక్క రోజు తెలంగాణ పుట్టల్లో ఈ యొక్క ఈ రోజు నిలిచే రోజు అని చెప్పడం కూడా జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఈ విషయమై అందరూ నాయకులు ప్రసంగించడం జరిగింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఏదైతే కళాకారుల యొక్క అభిరుచి మేరకు కళాకారులు తెలంగాణ రావడానికి కారణమైనటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కష్టపడ్డారు. కష్టపడ్డటువంటి తెలంగాణను నిలుపుకుందామనే ఉద్దేశంతో నేను షేర్ చేస్తున్నాను, నేను లింక్ పెడుతున్నా, నువ్వు లింక్ పెట్టేసి లింక్ పెట్టింది. ఈ యొక్క విగ్రహము ఆవిష్కరణ సందర్భంగా కళాకారులకు కూడా గొప్పగా సత్కరించడం జరిగింది. అందులోపల అందెశ్రీ గారు కానీ అక్కడ కష్టపడ్డటువంటి కేసీఆర్ ప్రభుత్వం లోపల కళాకారులకు విలువ ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్లకు విలువ ఇచ్చినటువంటి సందర్భం ఇక్కడ మనము చూసుకోవాలి. ఇక్కడ ఏం చేశారు నిన్న రేవంత్ రెడ్డి గారు తెలంగాణ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా కవి అందెశ్రీకి సన్మానించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో పిఎస్ శాంతకుమారి, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావు వీళ్ళందరూ కలిపి కాంగ్రెస్లో కా కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రముఖులు
సిఎస్ శాంతికుమార్, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, గడ్డం ప్రసాద్.
ఇక్కడ కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రముఖులు మనకు హాజరయ్యి ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క శుభ పరిణామము. ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్పడం ఏమవుతుందనంటే ఈ యొక్క తెలంగాణ తల్లి ఏదైతే ఉందో, ఇక్కడ మన తెలంగాణ తల్లి గురించి చూసుకున్నట్టయితే తెలంగాణ తల్లిని ఒక రూపం అనేది తెచ్చిండ్రు. ఏది అంటే మన తెలంగాణ బిడ్డ ఒక చాకలి ఐలమ్మ ఏ విధంగా అయితే మనకు ఒకప్పుడు ఆమె పోరాటం చేసి తెలంగాణ గురించి రజాకారులను ఎదుర్కోవడం కానీ, తురు మన ముస్లిమ్స్లను ఎదుర్కోవడం కానీ, ఆ రోజు ఉన్నటువంటి ధైర్య సాహసాలు చూపించినటువంటి చాకలి ఐలమ్మ స్ఫూర్తి తీసుకొని ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. పూర్తి తెలంగాణ సంస్కృతికి సంబంధించి ఇక్కడ ఏమైపోయింది అని అంటే మనకు ప్రకృతి ఇచ్చినటువంటి వ్యవసాయం అనేది ఇక్కడ చాలా తెలంగాణలో ఉంటుంది కాబట్టి ఈ యొక్క తెలంగాణ కానీ ఇక్కడ మొక్కజొన్న కండే, దాని తర్వాత వరి చేను, ఇవి మొక్కలు మన దగ్గర పండేటువంటి దాన్ని గుర్తుగా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇది మొక్కజొన్న, తర్వాత జొన్న, సజ్జ, తర్వాత ఇక్కడ ఏమి ఇచ్చాడు వరి.
వరి.
మన పంటలు మన తెలంగాణ లోపల జరిగేటువంటి ఎక్కువ పంటలను ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క దీన్ని మనకు ఇంతకుముందు ఉన్నటువంటి కేసీఆర్ వచ్చినప్పుడు కూడా మన తెలంగాణ తల్లి బంగారు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా కేసీఆర్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు నిన్న మొన్న తెలంగాణ లొల్లి అని చెప్పేసి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ప్రముఖమైనటువంటి పార్టీలు ఏవైతున్నాయో రాజకీయ నాయకులు వాళ్ళు దీని మీద లొల్లి లొల్లి చేయడం అయితే జరిగింది. విగ్రహాన్ని మార్పు ఎందుకు చేశారు, పాత ఉన్న విగ్రహం ఏం ఎందుకు బాగలేదు, ఇప్పుడు కొత్త విగ్రహానికి పాత విగ్రహానికి తేడా ఏంటిది, కొత్త విగ్రహాన్ని లోపల టోటల్గా ఇక్కడ మనకు ఈ విగ్రహానికి సంబంధించి ఒక ఇందిరమ్మ హస్తం చూపించినట్టుగా కాంగ్రెస్ పార్టీ హస్తం ఏదైతే ఉంటుందో ఆ హస్తాన్ని చూపించుకుంటూ విగ్రహాన్ని తయారు చేశారు. అంటే పార్టీకి సంబంధించిన విగ్రహం కాదు కదా ఇది, ఇది తెలంగాణ సంస్కృతికి సంబంధించిన విగ్రహము, ఇది ఒక మీకు పార్టీకి సంబంధించిన విగ్రహం లాగా దీన్ని తయారు చేశారు. ఇది ఒక ఏమాత్రం కరెక్ట్ కాదు, ఇది ఒక పార్టీ సింబల్ కాదు. ఈ హస్తం అనేది గుర్తు, కాంగ్రెస్ గుర్తు. ఈ యొక్క గుర్తుకు విభిన్నంగా మీరు ఇంతకుముందు విగ్రహాన్ని ఎందుకు మార్చాల్సి వచ్చింది? మీరు ఎవరినైనా సంప్రదించినరా, ప్రముఖులను సంప్రదించినరా, లేకపోతే ఈ యొక్క సంస్కృతికి సంబంధించిన వాళ్ళని సంప్రదించినరా అని చెప్పేసి నా నాయకులు అయితే నిన్న మొన్న లొల్లి అయితే జరిగింది. అంటే తెలంగాణ లోపల విగ్రహం లొల్లి అనేది ఈ వారం రోజుల నుంచి జరుగుతుంది. నిన్నటితో తెరపడ్డది. ఈరోజు నిన్న ఇక్కడ ఈ యొక్క విగ్రహానికి సంబంధించి ఆవిష్కరణ జరిగింది. ఈ దేని గురించి కొంతమంది ప్రముఖులు కూడా కొన్ని విషయాలను చెప్పడం జరిగింది. ఇప్పుడు మా యొక్క స్టూడియో లోపల మాకు ఇక్కడ ఈ ఏరియా లోపల మా ఏరియాకు సంబంధించినటువంటి ఒక నాయకుడు, హైందవ దాని మీద మంచి పట్టున్న నాయకుడు నాగేందర్ అని మా ఏరియాలో ఉంటాడు. ఇతను ఇక్కడ ఇతనికి యూనియన్ మనకు ఏరియా లోపల సెంటరింగ్ మేస్త్రి ఇతను, మేస్త్రీలకు ప్రెసిడెంట్, యూనియన్ ప్రెసిడెంట్ అతను, అమీన్పూర్ మండలికి సంబంధించింది.
యూనియన్ ప్రెసిడెంట్ టాపీ మేస్త్రి, అమీన్పూర్ మండలం.
అతను వచ్చేసి మన దగ్గర మన స్టూడియోకి రావడం జరిగింది. ఆ యొక్క విగ్రహం పైన అతని యొక్క కొంత అభి కొన్ని అభిప్రాయాలను అతను చెప్పడం కూడా జరుగుతుంది. ఆ విగ్రహం నిన్న జరుగుతున్న విగ్రహం మీద అతని యొక్క అభిప్రాయం కూడా మనము తీసుకుందాము. మీకు మీకు మన కాంట్రవర్సీ కాకుండా ఈ యొక్క విగ్రహం గురించి, పాత విగ్రహము కొత్త విగ్రహం గురించి మీకు ఏమైనా తెలిసినట్టుంటే మాతో షేర్ చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ మీరు ఈ విగ్రహం అనేది ఇక్కడ కాంగ్రెస్కు సంబంధించినటువంటి విగ్రహం అని చెప్పేసి చెప్తున్నారు. దానికి మీ యొక్క స్పందన ఏంది?
మా యొక్క స్పందన ఏంది అని అంటే, తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ తల్లి, అప్పట్లో తెలుగు తల్లి ఉంటే దాన్ని తీసేసి తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయిన తర్వాత తెలంగాణ అని చెప్పి తెలంగాణ తల్లిగా విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే ఆ రోజు కేసీఆర్ గారు ఆవిష్కరించిన విగ్రహంలో కుడి చేతిలో వచ్చేసి మొక్కజొన్న వరి ఉంది, ఎడమ చేతిలో వచ్చేసి బతుకమ్మ ఉంది.
ఇది ఇది ఓకే,
దానికి ముందు తెలుగు తల్లి విగ్రహం ఉన్నప్పుడు కుడి చేతిలో హైందవ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైందవ ధర్మం ప్రకారం చేతిలో ఒక చేతిలో కలుష్యం ఉంది, ఇంకొక చేతిలో ఎడమ చేతిలో వరి ఉంది వరి ఉంది కాబట్టి ఇప్పుడు తెలంగాణ సాధించిన తర్వాత కేసీఆర్ గారు అప్పుడు ఆయన తన ఆయన వంతు ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఈ తెలంగాణ తెలుగు తల్లి విగ్రహాన్ని తెలంగాణ విగ్రహంగా ఆవిష్కరించి ఒక చేతిలో బతుకమ్మ, ఇంకో చేతిలో మొక్కజొన్న ప్లస్ తర్వాత వరి, ఇంకా ఈ వరికి సంబంధ పంటకు సంబంధించినవి పెట్టడం జరిగింది.
ఇది ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. అక్కడ అక్కడ ఇక్కడ కొంచెం వెనక్కి తీసుకో.
ఇప్పుడు ప్రజెంట్ పార్టీ
అయితే ఇప్పుడు తెలంగాణ, ఇప్పుడు మనకి ఇది తెలంగాణ రాకముందు విగ్రహం అని చెప్తున్నాం.
విగ్రహం ఇది తెలుగు తల్లి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
ఇది ఇది తెలుగు తల్లి. ఇది ఎప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈ తెలుగు తల్లి విగ్రహము. ఇప్పుడు దాని తర్వాత మన తెలంగాణ వచ్చిన తర్వాత ఏర్పడ్డటువంటి విగ్రహము
తెలంగాణ తల్లి,
ఇది.
తెలంగాణ తల్లి.
ఇది ఎవరు ఇది ఇది ఎందుకు పెట్టారు?
దీనికి దీనికి ఈ విగ్రహానికి ఈ విగ్రహానికి డిఫరెన్షియేషన్ ఏంటంటే ఈ చేతిలో తెలంగాణ మన హైందవ తెలంగాణ సంస్కృతి సంస్కృతం ఏంటంటే బతుకమ్మ మెయిన్.
సంస్కృతి
మనకి ఉన్న పండుగలలో అన్ని పండుగల కంటే పెద్ద పండుగ ఏంటంటే బతుకమ్మ పండుగ.
మనకి.
సో కేసీఆర్ గారు ఏం చేశారంటే చేతిలో బతుకమ్మను పెట్టి తెలంగాణ తల్లిని ఆవిష్కరించారు, బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ దాంట్లో. ఇప్పుడు పార్టీ అన్నీ చూపించారు, వరి ప్లస్ మొక్కజొన్న అవన్నీ చూపించారు.
అంటే ఇతను కూడా అన్ని చూపించాడు, తెలంగాణకు సంబంధించినటువంటి అన్ని చూపించుకుంటూ ఒక చేతి లోపల బతుకమ్మని పెట్టిండు.
చూపించుకుంటూ ఒక చేతిలో బతుకమ్మ, అది మన తెలంగాణ సాంప్రదాయం కాబట్టి, సంస్కృతం కాబట్టి మెయిన్ పెద్ద పండుగ అందరికీ, చిన్న పెద్ద కుల మతాలకు అతీతంగా అన్నిటికీ పెద్ద పండుగ కాబట్టి అది.
ఇది అవును. ఓకే. ఇది ఇది ఇప్పుడు ఈ యొక్క మధ్యన కిరీటము, కాకపోతే కిరీటం ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే మనది బంగారు తెలంగాణ అనే ఉద్దేశం మీద కిరీటం పెట్టాడు.
ఇప్పుడు కిరీటం బంగారు తెలంగాణ కాబట్టి పెట్టారు.
కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏం చేసింది, ఇట్లా ఈ విధంగా తయారు చేసింది.
ఇప్పుడు కేసీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది ఆవిష్కరించారు.
దీనికి దీనికి తేడా ఎందుకు? ఉమ్,
ఇప్పుడు ఈయన రాష్ట్ర ఇది తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆయన కూడా తన వంతు ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఏం చేశారు, బతుకమ్మ దాన్ని తీసేసి ఆ కిరీటం తీసేసి ఉట్టి కాంగ్రెస్ ప్రభుత్వం హస్తం అన్నట్టు చేతిలో ఎడమ చేతిలో మొక్కజొన్నలు వరి పెట్టి కుడి చేతితోటి హస్తం చూయించారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఈ పార్టీ సింబల్ లాగా ఉంది అని చెప్పేసి అందరి అభిప్రాయం.
పార్టీ సింబల్ లాగా కనబడుతుంది అది ఉంది. అందరి అభిప్రాయం అందరి అభిప్రాయం నా ఒక్కడి అభిప్రాయం నా ఒక్కడితోటి అయితే ఇది కాదు కదా.
అభిప్రాయమా లేదా మీ అభిప్రాయమా అది? ఆ,
పది మంది నడి ఒక తోవలో పది మంది నడిస్తేనే తోవ అవుతుంది కానీ నేను ఒక్కడే నడిస్తే తోవ అయితే కాదు కదండి.
కరెక్ట్ కదా. అంటే ఇప్పుడు ఈ యొక్క- ఈ విగ్రహం పైన మీ యొక్క కామెంట్ ఏంటి అని అంటే ఈ యొక్క విగ్రహం అనేది కాంగ్రెస్ పార్టీ సింబల్ అని అంటావు.
సింబల్ లాగా కడుతుంది, common man symbol ఇక అది Common symbol.
ఇదేమో common men symbol, ఇది కామన్ సింబల్. అంటే ఈ యొక్క విగ్రహాన్ని మీరు సమర్థిస్తున్నారా?
సమర్థిస్తున్నారంటే అది ప్రభుత్వం ఉంది కాబట్టి మనం దానికి ఏమి ఏ విధంగా కూడా మనం స్పందించలేం.
ఇంకా ప్రభుత్వం చేసింది మనమేమన్నా నీకు రాదు అంతే కదా.
స్పందిస్తే తీసుకెళ్ళి బొక్కలేస్తారు అంతే.
అంటే మనకు హక్కు లేదు, మనకు మాట్లాడే హక్కు లేదు.
హక్కు లేదు ఇక, లేదు.
నేను మనం ప్రశ్నిస్తే
నిన్నంటే సోనియా గాంధీ బర్త్డే ఉంది, జన్మదినం ఉంది కాబట్టి ఆ జన్మదినం సంబ సందర్భంగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు
ఆ, ఆ, సోనియా గాంధీ జన్మదినమా నిన్న?
నిన్న కదా.
ఓకే, మనకు తెలియదు అయితే, మనకు తెలియదు దాని గురించి.
చూడండి ఒకసారి గూగుల్లో కొట్టి చూడండి.
నాకు తెలియదు ఇక దాని గురించి మనకి ఎందుకు ఇంకెంత మనం దాని గురించి డిస్కషన్ చేయట్లేదు కదా. మనం చేయాల్సింది ఈ దీనికి డిస్కషన్, ఈ తెలంగాణ తల్లి గురించి, తెలంగాణ లొల్లి అని అంటున్నారు కాబట్టి అభిప్రాయం అనేది సేకరణ గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
అవును
ఇది ఇక్కడ అభిప్రాయం అనేది
అవును. కాకపోతే పూర్తిగా రంగు కూడా మార్చడం జరిగింది.
ఉమ్,
రంగు ప్లస్ ఇది ఈ డిజైను, ఇది ఏదైతే బంగారు తెలంగాణ అన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు ఈ చీర పట్టు, నెత్తి మీద కిరీటం, మెడలో నగ, ఇవన్నీ నగలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మార్చడం, టోటల్ విగ్రహాన్నే మార్చడం జరిగింది.
జరిగింది.
ఇది అంటే ఆ ఒక్క ఐటమ్ ఈ ఒక్క ఐటమ్ అని కాదు, ఒక్కటి భిన్నంగా ఈ మొక్కజొన్న పొత్తులు వరి ఒక్కటే ఉంచడం జరిగింది, మిగతాదంతా మార్చడం మార్చడం జరిగింది.
ఉమ్, ఉమ్.
అది
తర్వాత ఇప్పుడు అంటే ఈ విగ్రహం అనేది ఇప్పుడు శాశ్వతం. ఇది ఇప్పుడు ఇంతకుముందు కూడా
శాశ్వతం. అది ఇది శాశ్వతం అని అంటే ఇన్ ఫ్యూచర్లో మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం వస్తే వాళ్ళు కూడా మార్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఏముందని
ఆ, అయితే ఇప్పుడు ఇంత ఇంతకుముందు కూడా ఇప్పుడు కేసీఆర్ ఏం చేశాడని అంటే దీన్ని కూడా విగ్రహాన్ని తయారు చేసి చట్టబద్ధత చేసిండు.
చట్టబద్ధ చేసింది.
చట్టబద్ధత చేసిండు. ఎట్లా ఈ యొక్క ఈ ఈ విగ్రహం ఇట్లనే ఉండాలి, నే చరిత్ర ఉన్నంత వరకు అని చెప్పి ఈ యొక్క విగ్రహం తయారు చేసిండు. ఆ రోజు కూడా అతను ఆర్ట్ వాళ్ళు ఏం పెట్టిండు, ఆ విగ్రహాన్ని ఏం చేయొద్దు, దూషించొద్దు, దాని మీద ట్రోల్ చేయొద్దు, సా మాధ్యమాలల్లో దాన్ని వేరే రకంగా ఉపయోగించొద్దు అని చెప్పేసి అతను పెట్టడం జరిగింది.
వేరే ప్రాంక్స్ అవి ఇవి చేయొద్దని చెప్పి పెట్టడం జరిగింది.
సేమ్ అదే ఇప్పుడు కూడా మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్చేస్తారు టోటల్గా. అంటే ఆ ఆర్నమెంట్నే మార్చిండు.
ఇంకా ఏమేమంది రేపు పొద్దున బీజే రేపు పొద్దున బీ ఇంకో ఇంకేదైనా పార్టీ వస్తే, బీజేపీ పార్టీ వస్తే వాళ్ళకి అనుకూలంగా పెట్టుకోవాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు ఎవరు ఎట్లన్నా పెట్టుకున్నా, ఎవరైనా ఎట్లైనా పెట్టుకోవచ్చు, ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు.
ఇప్పుడు అట్లనే ఉంది కదా మరి. ఉమ్మడి ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి జిల్లాలో, ఉమ్మడి రాష్ట్రాలు విభజించిన తర్వాత తెలుగు తల్లి విగ్రహం అనేది వాళ్ళకి వెళ్ళిపోయింది పూర్తిగా. అది ఇప్పుడు మనకి తెలంగాణ తల్లి విగ్రహంగా ఈ విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది.
వచ్చింది. ప పది సంవత్సరాలు దీన్ని మనం ఒప్పుకున్నాం.
పది సంవత్సరాలు దీన్ని మనం గౌరవించాం. ఇప్పుడు ఈ అదే విధంగా ఈ విగ్రహాన్ని కూడా మనం గౌరవించక తప్పదు.
దీన్ని ఇప్పుడు
రేపొద్దున ఇంకా ఎవరైనా మీరైనా లేకపోతే నేనైనా లేకపోతే అన్నైనా ఇంకో కొత్త పార్టీ పెట్టి ఆయన కూడా విగ్రహం ఆవిష్కరిస్తే ఆ విగ్రహాన్ని కూడా మనం గౌరవించక తప్పదు.
అంటే ఇదంతా మనం చేయాల్సింది చేస్తుంటే ఇది ఒక సొమ్మంత ఎవరిది అంటే దాన్ని ఎవరు అడగాలి?
ప్రజలదే కదా, ప్రజలే అడగాలి.
ఏది ఎంతవరకు సబబు? ఎవరు ఇష్టం వచ్చినట్టు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటూ పోతే, ఇప్పుడు చూడు ఈయన ఇప్పుడు ఇక్కడ ఏం చేశాడు, ఈ యొక్క విగ్రహం అనేది ఇంత బంగారంతో తయారు చేసి ఇక్కడ జ్యోతి వెలిగించి ఇక్కడ విగ్రహాన్ని పెట్టాడు మన ఎవరు, కేసీఆర్ గారు.
ప్రజలే సబోయనంటే ఇప్పుడు ఇప్పుడు అవును కేసీఆర్ గారు.
సరే, మంచో చెడు ఆయన ఏది చేసిండో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటివి ఇవి ఇలాంటివి. ఇప్పుడు ఇలాంటి ప్లేస్ లోపల దీనికి అప్పుడు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, తొలగించేసారు ఆల్రెడీ.
ఇప్పుడు ఆ విగ్రహం తొలగిస్తున్నారా? తొలగించేసిరా? ముందు రేపు పొద్దున ఇంకొక పార్టీ వచ్చినప్పుడు ఆ విగ్రహం ఇప్పుడు ఈ విగ్రహం తొలగించి ఇంకోటి పెడతారు.
ఇప్పుడు ఈ అంటే ఇవన్నీ ఇట్లాంటి ఇట్లా విగ్రహాల గురించి ఖర్చులు పెట్టుకుంటూ, దాని గురించి ఖర్చులు పెట్టుకుంటూ, దీనిలో ఖర్చు పెట్టుకుంటూ పోతే ప్రజల సొమ్ము అనేది ఎన్ని రోజులు వేస్ట్ చేసుకోవాలి?
ఇది వేస్ట్ చేసుకోవాలంటే ఏం చేస్తాం?
వీడి ఈ విగ్రహం ఒకటే కాదు, ఈ విగ్రహం సందర్భంగా విగ్రహాన్ని పెట్టడమే కాకుండా కొన్ని వందల కోట్ల రూపాయలు నిన్న సభ ఖర్చు ఇవి. ఇదంతా బీఆర్ఎస్ ఏర్పడ్డప్పుడు జరిగినటువంటి ఇదనమాట. ఇదంతా ఇదంతా అదే కదా. చూడండి, ఇప్పుడు కొత్త కొత్త రూపం పెట్టారు తెలంగాణ తల్లికి ఈరోజు.
అదే
సరే, ఓకే, ఇప్పుడు ఎవరు వస్తే వాళ్ళు పెట్టుకోవడం అని అంటే ప్రజలు ఆలోచన చేసుకోవాలి.
అంటే నాకు తెలియక అడుగుతున్నాను, ఈ విగ్రహాన్ని మార్చడానికి యొక్క మెయిన్ ఉద్దేశ కారక కారకం ఏంటి?
అంటే ఇప్పుడు చాలామంది అనేది ఏంది అని అంటే తెలంగాణ తల్లిని సోనియమ్మ
ఇచ్చింది రూపం.
రూపం పెట్టాలనే ఉద్దేశంతో సోనియమ్మ రూపంతో కొంచెం దాన్ని దీన్ని కలిసేటట్టుగా పెట్టిర్రు అని చెప్పేసి ప్రజలు అనుకుంటారు, మనం అనట్లేదు.
ఏది శాశ్వత, ఏ పార్టీ శాశ్వతం కాదు కదా.
సో సోనియమ్మ రూపం పెట్టాలి, అగో హస్తం పార్టీ అని చెప్పేసి హస్తం ఇచ్చారు. ఇప్పుడు హస్తం అనేది దేనికి? హస్తం అసలు లేదు అక్కడ హస్తానికి. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ విగ్రహాన్ని చూస్తే ఆ విగ్రహాన్ని చూస్తే మనకి ఎంత తేడా కనబడుతుంది చూడండి.
ఇది కడ్డి అదే
కాదు, ఇప్పుడు విగ్రహం అనేది ఇది ఎంత బాగుంది, ఇది ఇది పాత విగ్రహం, తెలంగాణ తల్లి విగ్రహం.
తెలుగు తల్లి, తెలంగాణ తల్లి.
ఇప్పుడు ఏంది, ఇప్పుడు వచ్చేసింది ఈ విగ్రహం రేవంత్ రెడ్డి కళల రూపం అది. ఓకే, ఎవరి కళల రూపం ఎట్లున్నా కూడా మనకు కావాల్సింది ఏంటంటే ఆ సైమల్టేనియస్గా ప్రజల ఆమోదం అనేది మనకు కావాలి. ఇప్పుడు ఈ ప్రజలు ఒక్కో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచన చేస్తున్నారు, దాన్ని మనం ఏం చేయనీకే మనం ఏం చేయనీకే రాదు.
ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆమోదిస్తున్నారు. ఇప్పుడు ప పది మందికి నచ్చింది పదకొండో మందికి నచ్చదు, పదకొండో వాడికి నచ్చింది పన్నెండో వాడికి నచ్చదు.
అది ప్రజల యొక్క అభిప్రాయం, అది ప్రజల యొక్క అభిప్రాయం. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఇక్కడ ఏం చేశాడు, విగ్రహం మార్పులు చేయాలని ఆలోచన చేస్తే చర్యలు. ఇప్పుడు దీని మీద రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు, చరిత్ర పుటలు నిలిచే రోజు నిన్న డిసెంబర్ తొమ్మిదవ తారీఖు, ఇకపై ఏటా డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి ఆవిర్భావ దినోత్సవం.
తల్లి ఆవిర్భావన దినోత్సవాలు.
విగ్రహంలో మార్పులు చేయాలన్న ఆలోచన వస్ చేస్తే చర్యలు.
తొమ్మిది మంది కళాకారులు ఫ్యూచర్ సిటీలో మూడు వందల గజాల స్థలం కోటి రూపాయల చొప్పున అందిస్తామంటే కళాకారులకు, పాత కళాకారులు ఎవరైతే ఉన్నారో విమలక్క కావచ్చు, గద్దర్ గద్దర్కు సంబంధించిన వాళ్ళు కావచ్చు, తెలంగాణకు పాటుపడినటువంటి కొంతమంది అమరులు అయ్యారు, కొంతమంది బతికి ఉన్నారు, వాళ్ళకు మేము సహాయం అందిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది మంచి పరిణామము. ఓకేనా? తెలుగు తల్లి ఆవిష్కరణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి రూపిచ్చామని, డిసెంబర్ తొమ్మిదిన రాష్ట్ర చరిత్రలో శాశ్వతంగా నిలిపోయే నిలిచిపోయే రోజని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇకపై ప్రతి సంవత్సరం అదే రోజున తెలంగాణ తల్లి ఆవిష్కరణ దినోత్సవాలు ఊరువాడ ప్రభుత్వమే రాష్ట్ర పండుగగా నిర్వహిస్తుందని ప్రకటించారు. తెలంగాణ తల్లి విగ్రహం నమూనాను ఎవరైనా మార్చాలని మా ఆలోచన వస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం మహత్తర నిర్ణయాన్ని, కార్యక్రమాన్ని ప్రజలు ఆశీర్వదించాలని కోరారు.
మరి మరి అదే ఆ రోజు కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరించిన రోజు కూడా కేసీఆర్ కూడా ఇదే చట్టం తీసుకొచ్చాడు కదా, తీసుకొచ్చారు కదా.
మరి అదే ఇప్పుడు మళ్ళీ అంటే ఇప్పుడు ఈ చట్టం అనేది పోయింది, అది పోయింది, మరి కొత్తగా వచ్చి అంటే ఇప్పుడు ఐదు ఐదు సంవత్సరాలు
మరి అది పోయినట్టేనా? రేపు పొద్దున ఈ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ వేరే పార్టీ వస్తే ఇది కూడా
తీసుకుంటారు. ఇక వాళ్ళ అవసరం, ఇక వాళ్ళు కూడా చట్టాలు మార్ చట్టాలను మార్చడానికి, జీవోల్లో మార్చడానికి ఎంతసేపు కాదు, ఎన్నో జీవోలు మారుస్తారు.
వాళ్ళ చేతులలో పని, అది నాయకుల చేతుల పని.
ఇప్పుడు వాళ్ళ చట్టం నాయకుల చేతిలో పని అది. ఇప్పుడు ఇక్కడ డిసెంబర్ తొమ్మిది తెలంగాణ ప్రజలకు ఇష్టమైన పది పది కాలాలు గుర్తుపెట్టుకునేలాగా ఇక్కడ చేయడం అనేది అయితే జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఇది ఈ విషయం ప్రతి పేపర్లో కూడా అదే ఇదే విష ఇదే విషయమై నీకు మనకు బహిరంగ సభ
అమ్మ రూపమే ప్రతి ఇంట్లో కన్ కన్న తల్లిలా తెలంగాణ తల్లి.
ఇక్కడ ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లోని కన్న తల్లిలో తెలంగాణ చీరలు తీసుకుంటాం.
నమూనా మార్చేస్తే ఊరుకోం, అవమానిస్తే చట్టపరంగా చర్యలు తప్పవు.
అయితే ఇది ఇక్కడ ఇది ఇక్కడ ఏం చేశాడని అంటే మన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండు, బంగారు తెలంగాణ అన్నాడు. అంటే బలిచిన తెలంగాణ అంటే అమ్మకు రూపం ఏం చేశాడంటే బంగారం నగలు అవన్నీ పెట్టాడు.
అంటే తెలంగాణ అంటే బలిసిన తెలంగాణ, బంగారు తెలంగాణ అంటే
బలిసిన తెలంగాణ అని కేసీఆర్ చేసిండు. ఇప్పుడు ఇక్కడ ఆయన బంగారం వడ్డాన్నము, బంగారు చీర ఇవన్నీ తీసేసి తెలంగాణ అని అంటే అమ్మ ప్రతిరూపం ఏంది అని అంటే దళిత.
అవన్నీ తీసేశారు నగలు. సింప్లిసిటీ,
ఇప్పుడు ఇక్కడ చూడు ఏంది, బహుజన తల్లి అంటే simple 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 city కాదు, సింపుల్ అమ్మ.
simplicity, సింపుల్ సింపుల్గా
అంటే ఎలాంటి అంగు హార్బాటాలు లేకుండా అమ్మను తయారు చేసినటువంటి రేవంత్ రెడ్డి అనమాట ఇక్కడ.
అంగు ఆర్భాటం లేకుండా. రేవంత్ రెడ్డి గారు
అది పరిస్థితి ఇక్కడ. ఇది ఈ ప్రతి ఏ పేపర్లో ఉన్నా కూడా నీకు మనకు అదే చూపిస్తున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏంది, మళ్ళీ ఇక్కడ ఇక్కడికి వచ్చే వరకు ఇక్కడ మన ప్రియతమ బీఆర్ఎస్ నాయకుడు
నాయకుడు, వర్కింగ్ అప్పటి వర్కింగ్ ప్రెసిడెంట్, అప్పుడైనా ఇప్పుడు కూడా వర్కింగ్ ప్రెసిడెంటే కాబట్టి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి సోమవారం బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఆవిష్కరించిన అనంతరం క్షీరాభిషేకం చేసిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు.
ఏం చేశాడు, ఆయన ఏం చేశాడు ఇక్కడ, అంటే ఇప్పుడు ఏమవుతుంది, పాత విగ్రహానికి
పాత విగ్రహం ఇది. తరతరాలు తలరాత మారుస్తున్న తల్లిని మారుస్తావా? తలరాత మారుస్తానని తల్లిని మారుస్తావా? ఇదేమి మార్పు?
అని ఇదేం మార్పు, ప్రభుత్వం మారితే తల్లులు మారుతారా?
అన్నా వస్తున్నా ఒక ఐదు నిమిషాలు, లైవ్లో ఉన్నా ఒక ఐదు నిమిషాలు వస్తున్నా.
మళ్ళీ లైవ్లో ఉన్నాను చెప్పు.
ఓకే.
ఇప్పుడు తల్లిని కూడా మారుస్తారా అని చెప్పేసి చెప్తుండ్రు, వాస్తవమే కదా.
ఇవి వాళ్ళు నాయకులు, పెద్ద పెద్ద నాయకులు కాబట్టి వాళ్ళు ఏమైనా ఏమన్నా చెప్తారు, ఏమన్నా చేస్తారు.
అంటే
మన చేతిలో ఏముంటుంది? మనము చిన్న చిన్న రాజకీయంగా అదే.
అంటే వా రాజకీయంగా మనం రాజకీయంగా మాట్లాడుకోవాలి. ఇక్కడ మనము రాజకీయంగా మాట్లాడదాం, వేరే రకంగా మనం మాట్లాడేది. అక్కడ వాళ్ళు కూడా రాజకీయం చేస్తారు కాబట్టి మనం రాజకీయంగా మాట్లాడదాము. ఇదేంటి అంటే ఇదేంది నమస్తే తెలంగాణ పేపర్.
నమస్తే తెలంగాణ,
నమస్తే తెలంగాణ పేపర్ ఏమవుతుంది, ఏముంటుంది?
మొత్తం తెలంగాణ గురించి.
కాదు, ఉన్నటువంటి ప్రభుత్వానికి అపోజిట్ ఉంటుంది.
అదే మరి
తెలంగాణ గురించి అని కాదు.
తెలంగాణ, ఇప్పుడు తెలంగాణ గురించి అంటే అప్పటి ప్రభుత్వం చేసిన పనులు, ఇప్పుడు ప్రభుత్వం చేసే పనులు రెండు కలిపేస్తారు. అప్పుడు ఇట్లా, ఇప్పుడు ఇట్లా.
రెండు రెండు అప్పుడేమో అప్పుడు ఒక రకము, ఇప్పుడు ఒక రకం అనమాట. చెప్పు, చదువు.
అట్లా ఏం చదవాలి?
ఫోన్ వస్తుంది, ఒక్క నిమిషం చదువు. ఇక్కడ దీని గురించి చదువు, ఇక్కడ ఇది చదువు, ఒక్క నిమిషం
ఒకవైపు తెలంగాణ తెలంగాణ తల్లి కొత్త విగ్రహం సంబరాలు, మరోవైపు తెలంగాణ మహిళలపై పోలీసులు కీచకాండ సో కీచకాండ.
సార్.
సోమవారం ఒకే రోజు రెండు భిన్న దృశ్యాలు కనిపించాయి. మాటలకు చేతులకు మధ్య పొంతలేని రేవంత్ సర్కార్ తీరుకు ఇవన్నీ అద్దం పట్టాయి. ఆశా కార్యకర్తలపై మగ పోలీసు అధికారులు కర్కశంగా వ్యవహరించారు. చీరలు లాగుతూ ఎడాపెడా కొడుతూ దయన దమనకాండంగా సాగించారు. సోమవారం కోటిలోని డిఎంఏ కార్యాలయం వద్ద ఆశా వర్కర్లతో పోలీసులు కార్యక్షణంగా వ్యవహరించారు. కానీ బలవంతంగా డీసీఎం వ్యాన్లోకి ఎక్కించుకోవడంతో పాటు ఒక మహిళ చీరను లాగుతూ సుల్తాన్ బజార్ ఏసీపీ శంకర్ ఫోన్లో చిత్రీకరిస్తున్న సిఐ శ్రీనివాస్ పోలీసులు.
అంటే ఇక్కడ ఏమైంది అని అంటే, ఇక్కడనేమో ఒక దిక్కు తెలుగు తల్లిని అంటే స్త్రీలను అవమానించిన రీతిగా చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ జరుగుతున్నటువంటిది. తెలంగాణ తల్లులపై కీచక పర్వమా, ఇక్కడ ఇట్లా కన్వర్టెడ్ చూసుకో.
కీచక పర్వం
ఇది పరిస్థితి. ఇక్కడ రాహుల్ చేస్తే రైట్, బీఆర్ఎస్ చేస్తే అరెస్టా.
అరెస్ట్
ఇప్పుడు ఇక్కడ ఏది, ఇక్కడ నిన్న ఒక జరి సంఘటన జరిగింది. అసెంబ్లీ లోపలికి మన కా బీఆర్ఎస్ నేతలు ఏం చేశారంటే, అంబానీ టీ షర్ట్లు వేసుకొని బీఆర్ఎస్ నేతలు అసెంబ్లీలోకి పోయిర్రు.
బీఆర్ఎస్ నేతలు
అక్కడ జరిగినటువంటి విషయాలు అనమాట. ఇక్కడ ఇగో ఆదాని రేవంత్ సారీ ఆదాని టీషర్ట్తో అసెంబ్లీలోకి పోతే అసెంబ్లీ లోపల గేట్ లోపలికి రానియలేదు.
చిత్రాలు టీషర్ట్లతో అసెంబ్లీలో. అంటే దీనికి కారణం ఏమిటంటారు?
దీనికి కారణం ఏంటి అని అంటే, ఇప్పుడు ఇది రాజకీయం సంబంధించింది. ఎట్లా ఉంటుంది అని అంటే
ఇప్పుడు ఈ అంబానీ రేవంత్ టీషర్ట్లు వేసుకున్నది ఎవరు? బీఆర్ఎస్ నేతలు.
బీఆర్ఎస్ నేతలు వేసుకురు.
అంటే వేసుకోవడానికి కారణం
ఇప్పుడు ఏమైపోయింది అని అంటే, ఇంతకుముందు వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు అంబానీ అనే అతను, ఆదాని అంబానీ ఎవరు పెట్టుబడిదారులు, ప్రతి దగ్గర పెట్టుబడి వాళ్ళకి కావాలి, వాళ్ళు బిజినెస్ చేసుకోనికి వాళ్ళకి వస్తారు.
పెట్టుబడిదారులు.
వీళ్ళ ప్రభుత్వం పది సంవత్సరాలు ఆదానితోని అంబానీతోటి ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పుడు ప్రాజెక్టులు పెట్టిర్రు, అంటగాకిర్రు అనమాట. ఇప్పుడు ఏమంటాడు అని అంటే, ఇక్కడనేమో మన కేసీఆర్ ఏమంటున్నాడు, అక్కడ ఆదానితోని లొల్లి పెడుతుండు.
इनकी ये हालत का कारण है साधारण ऑटो ऐप।
ఎవరు? మన
इन्हें चाहिए गारंटीड ऑटो, मतलब रैपिडो ऑटो पांच मिनट में मिलेगा, वरना पचास रुपए आपके।
మోడీ కాదు. మోడీతో లొల్లి ఎందుకు పెడుతున్నాడు? ఎవరు పెడుతున్నారు మోడీతో లొల్లి?
అసెంబ్లీ వద్ద బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను పోలీసులు అడ్డుకోవడంతో అక్కడే నిరసనకు దిగారు.
బీజేపీ ప్రభుత్వానికి కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఏమంటున్నాడు అంటే మొత్తం ఆదానితో లింక్ అయి ఉన్నారు మీరు అని చెప్పేసి.
గన్పార్క్ వద్ద అమరుల స్తూపానికి నివాళులర్పించి అదానితో రేవంత్ ఫోటో ఉన్న టీషర్ట్ ధరించి అసెంబ్లీకి వెళ్తుండగా గేటు వద్ద పోలీసులు అడ్డుకున్నారు.
ఇంతకుముందు ఇక్కడ ఒక ఇక్కడ మన రేవంత్ రెడ్డికి ఏమంటున్నాడు, రేవంత్ రెడ్డి ఏమో ఆదానితో ఇక్కడ దోస్తు పెడుతున్నాడు, ఆడనేమో రాహుల్ గాంధీ ఆదాని లొల్లి పెడుతున్నాడు.
టీషర్టులు తీసేసి వెళ్లాలని పోలీసులు సూచించడంతో అభ్యంతరం వ్యక్తం చేశారు. పోలీసుల తీరుపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనకు దిగారు. కేటీఆర్, హరీష్ రావు సహా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరసన తెలిపారు.
దేశానికి పట్టిన దరిద్రము ఆదాని అని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్తుండంట.
ఢిల్లీలో అదానితో కుస్తీ అంటూ రాష్ట్రంలో మాత్రం రేవంత్ రెడ్డి దోస్తీ చేస్తున్న తీరుపై కేటీఆర్, హరీష్ రావులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇక్కడ
అనంతరం నిరసన తెలుపుతున్న బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల్ని అదుపులోకి తీసుకుని తెలంగాణ భవన్కు తరలించగా అక్కడ నిరసన తెలిపారు.
ఇది ఇది నిరసన నిరసన అనేది తెలుపుతున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి అక్కడ మోడీ తోటి లొల్లి పెట్టుకుంటున్నాడు, రాహుల్ గాంధీ ఇక్కడ వచ్చే వరకు కేసీఆర్కి మన రేవంత్ రెడ్డి ఏమో ఆదాని తోటి కలుస్తున్నాడు, కలిసిపోతున్నారు అని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్పడం జరుగుతుందన్నమాట.
మోడీకి ఆదానికి ఇద్దరు కలిసి ఉంటున్నారని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్పడం జరిగిందండి.
ఇక అదంతా రాజకీయం, మనం ఏం చేయనీకి రాదు అది రాజకీయం అనేది.
మనం ఏం చేస్తాం?
ఇప్పుడు ఇంకో కొత్త ఏంటంటే అసెంబ్లీ ఏపీ క్యాబినెట్లో నాగబాబు ఎవరైతే పవన్ కళ్యాణ్ వాళ్ళ బ్రదర్ ఉన్నారో మా రెండో అన్న మన క్యాబినెట్ లోపలికి తీసుకున్నటువంటి
ఏపీ క్యాబినెట్లోకి నాగబాబు అన్నగారు, రెండో అన్న. మళ్ళీ ఏపీ నుంచి రాజ్యసభకు కృష్ణయ్య,
కృష్ణయ్య. ఎక్కడి నుంచి అది? టీడీపీ నుంచి కాదు, టీడీపీ బీజేపీ నుంచి.
బీజేపీ తరఫున.
ఇక్కడ ఇదంతా కూడా రాజకీయ రంగం అనేది.
అంతా రాజకీయమేగా.
ఏమవుతుంది? వస్తలే సరే.
టీఎస్ను టీజీగా మార్చాం, ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా.
ఇప్పుడు ఇక్కడ సంస్కృతికి ప్రతీక అంటే ఇంతకుముందు తెలంగాణ ఉండే, టీ టీఎస్ ఉండే, తెలంగాణ స్టేట్ ఉండే.
తెలంగాణ స్టేట్,
ఇప్పుడేమో టీజీ ఉంది, తెలంగాణ తెలంగాణ అంతే, స్టేట్ అనేది తీసేసిర్రు అనమాట.
తెలంగాణ తెలంగాణ అంతే.
తెలంగాణగా ఇక్కడ పెట్టడం జరిగింది
అంటే అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా టీఎస్ని టీజీ చేయాలని చెప్పి వారు కూడా ప్రయత్నించడం జరిగింది కదా.
అన్నారు, కానీ అక్కడ చేయ చేయలేదు, అది
మాట ముచ్చట్లయినాయి. కొన్ని కొన్ని ఆ రోజుల్లోనే కొన్ని బండ్లు కూడా టీజీగా మార్చడం కూడా జరిగింది.
చేయలేదు. ఇప్పుడు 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 చేసిర్రు,
ఆ ఆ రోజుల్లో కూడా తెలంగాణ ఉన్నప్పుడు కూడా కొన్ని బండ్లను మార్చడం జరిగింది టీజీగా.
ఇప్పుడు చేస్తుర్రు అనమాట. ఇదంతా ఇప్పుడు అంతా ఇక్కడ బియ్యం మీద దొంగ బియ్యము మన దీని గురించి ఇవ్వడం జరుగుతుంది. ఏది మన కంట్రోల్ బియ్యం, కంట్రోల్ బియ్యం మీద లొల్లి నడుస్తుంది, రేషన్ బియ్యం మీద.
రేషన్ బియ్యమా?
ఇది మన సంఘానికి సంబంధించింది. దిశ లోపల తెరుచుకుని తెరుచుకొని కాంగ్రెస్ గేట్లు, ఎమ్మెల్యేలు అంటే బీఆర్ఎస్ నుంచి ఉన్న ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోపలికి వస్తామని చెప్పి చెప్తున్నారు అనమాట.
కాంగ్రెస్ గేట్లు.
కాంగ్రెస్ ఇదంతా జరుగుతున్నటువంటి సంఘటనలలో. ఓకే, ఈరోజు మనము ఈ దేని గురించి తెలుసుకున్నాము.
తెలంగాణ తల్లి విగ్రహం గురించి.
మీ మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై భారత్.
జై భారత్.
రేపు ఈరోజు వార్తలు, రేపటి వార్తలలో మళ్ళీ కలుసుకుందాము. జై హింద్, జై భారత్.